పూర్వం మావిడాడ అనే గ్రామంలో మల్లేశమనే యువకుడు ఉండేవాడు. వాడికి 10 ఏళ్ల వయసప్పుడే తండ్రి చెంగయ్య చనిపోతే తల్లి మంగమ్మే కూలి పనులు చేసి మల్లేశాన్ని పెంచి పెద్దచేసింది. మల్లేశం కూడా అక్కడా ఇక్కడా కూలి పనులు చేస్తూ ఇల్లు గడపడంలో తల్లికి సాయం చేసేవాడు. అయితే మల్లేశం అక్కడ ఎంత బాగా పనిచేసినా పనిలో ఏదో ఒక లోపం వెతికి యజమాని పంపించేసేవాడు. దానికి తోడు పనికిరానివాడు, పని చేతకానివాడు అనే బిరుదులు కూడా ఇచ్చేవారు. మల్లేశం పరిస్థితి చూసి ఒకరోజు మంగమ్మ ఇలా అంది. నాయనా మల్లేశం, ఏంట్రా ఇది? నిన్ను ఎవరి దగ్గర పనిలో పెట్టినా వారం 10 రోజుల కంటే ఎక్కువ ఉండడం లేదు. ఎందుకురా ఇలా అవుతోంది? ఇలా అయితే నువ్వెప్పుడు స్థిరపడతావు? నేనెన్నాళ్ళు నిన్ను సాకుకుంటూ రాగలను? చెప్పు నాయనా.
ఏం చేయమంటావు చెప్పమ్మా. ఒళ్ళొంచి కష్టపడి పనిచేసినా ఏదో ఒక వంక పెట్టి కూలి డబ్బులు ఎగవేయడానికి నన్ను పనిలో నుంచి తీసేస్తున్నట్టున్నారమ్మా.
ఏది ఏమైనా నిన్ను అందరూ పనికిరాని వాడనే అంటున్నార్రా. నాకు చాలా బాధనిపిస్తోంది.
అమ్మా, అనుకుంటే అనుకోని, వాళ్ళ నోర్లే నొప్పి పుట్టి ఊరుకుంటారు.
అలా కాదుగాని నేనొక నిర్ణయానికి వచ్చాను.
ఏంటమ్మా అది? నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టాలనుకుంటున్నావా?
ఛ, అవేం మాటలు మల్లేశం. కొడుకు దుర్మార్గుడైనా దొంగైనా తల్లి దాచుకుని ఆదరిస్తుందే కాని అవతలికి పొమ్మనదు. నీ చిన్నప్పుడే మీ నాయన పోయినా ఇంతవరకు పెంచుకొచ్చానే, నిన్ను ప్రయోజకుణ్ణి చెయ్యలేకపోయానే అనే బాధ నన్ను పీడిస్తోందిరా. అందుకే నేను నీకు పెళ్లి చెయ్యాలనే నిర్ణయానికి వచ్చాను అనగానే మల్లేశం ఒక నవ్వు నవ్వి తల్లితో ఇలా అన్నాడు.
అమ్మా, తాను దూరసందు లేదు మెడకో డోలు అన్నట్టుంది నీ ఆలోచన. నాకే స్థిరమైన ఆదాయం లేదు. నేను పెళ్లి చేసుకుని నా పెళ్ళాన్ని ఎలా పోషిస్తాను చెప్పు?
నాయనా, మన ప్రక్క ఊరిలో ఉంటున్న పెంచయ్య మీ నాయనకి మంచి నేస్తం. మీ నాయన చనిపోయాక 2-3 సార్లు మనకి ఆర్థికంగా సాయం చేశాడు కూడా. అలాగని డబ్బున్నవాడు కాదు, మనలాగే పేదవాళ్లు, రెక్కాడితే కాని డొక్కాడని కుటుంబం. ఆయనకి ఒక్కతే కూతురు గంగ, చక్కగా ఉంటుంది, తెలివైంది. నీ గురించి అంతా తెలుసు. గంగని నీకిచ్చి పెళ్లి చెయ్యాలని పెంచలయ్య ఆశ.
<laughs> ఆయన ఆశ మంచిదే కాని మనం బ్రతకడానికే అంతంత మాత్రంగా ఉంది. ఇంకా తన బరువు కూడానా? వేరే మంచి సంబంధం చూసి చెయ్యమను.
గంగ పుట్టగానే మా ఇంటికి కోడల్ని చేసుకుంటానని మీ నాయన బ్రతికున్నప్పుడు మాట ఇచ్చాడట. గంగను పెళ్లి చేసుకుంటే 2 పాడగేదెల్ని కూడా కట్నమిస్తానంటున్నాడు
అమ్మా, ఏదైనా నీ ఇష్టం. నీ మాట నేను కాదన్నానా?
అన్నాడు మల్లేశం. అయితే మల్లేశానికి ఒక అలవాటుంది. ఆ ఊరి చివర పెద్ద లోతైన చెరువు ప్రక్కగా ఒక కృష్ణుడి గుడి ఉంది. రోజూ పొద్దున్నే మల్లేశం ఆ కృష్ణుడి గుడికి వెళ్ళి ఎవరు పెట్టారో ఎప్పుడు పెట్టారో తెలియదు కాని కృష్ణుడి చేతిలో ఉన్న నిజమైన పిల్లన గ్రోవిని తీసుకుని గుడి ఎదురుగా ఉన్న చెట్టు క్రింద కూర్చుని ఓ అరగంట సేపు పిల్లన గ్రోవిని వాయించుకుని రావడం మల్లేశం దినచర్య. అలాగే కృష్ణుడికి పండో ఫలమో నైవేద్యంగా పెట్టి భక్తిగా మొక్కి వస్తుంటాడు. అయితే మంగమ్మ అనుకున్న ప్రకారం గంగ వచ్చాకైనా మల్లేశం జీవితంలో మార్పు వస్తుందేమో అని మల్లేశానికి గంగను ఇచ్చి పెళ్లి చేసింది. అత్తింటికి వచ్చిన గంగకు పరిస్థితి అంతా అర్థమయ్యి వచ్చిన మూడో రోజే మల్లేశంతో ఇలా అంది. ఏమయ్యా, నువ్వింకా ఎవరి దగ్గర బాడుగకి పని చేయవలసిన అవసరం లేదు. నేను మా పుట్టింటి నుండి తెచ్చిన పాడిగేదెలను రోజూ పొద్దున్నే పోయి సాయంత్రానికి మేపుకు రావాలి. వాటి పాలను తీసి అమ్ముకుంటే నువ్వు చేసే కూలి పని డబ్బుల కన్నా ఎక్కువ డబ్బులొస్తాయి అనగానే ఆ రోజు నుండి మల్లేశం ఆ బర్రెలను కృష్ణుడి గుడి ఉన్న చెరువు దగ్గర పచ్చిక బయలుకి తీసుకెళ్లి వాటిని మేతకు వదిలి తను కృష్ణుడి చేతిలోని పిల్లన గ్రోవిని తీసుకుని ఊదుకుంటూ తన్మయత్వంలో మునిగిపోయేవాడు. ఒకరోజు మల్లేశం సాయంత్రం ఇంటికి వెళ్లే సమయానికి చూస్తే పాడి గేదెలలో ఒక గేదె కనబడలేదు. చుట్టుప్రక్కలంతా వెదికాడు మల్లేశం. కాని ఫలితం శూన్యం. ఇంటికి వచ్చి తల్లికి భార్య గంగకు విషయం చెప్పాడు. అది విని గుండెలు బాదుకుంటూ మంగమ్మ ఇలా అంది. ఏరా మల్లేశం, పెళ్ళైనాకైనా నీకు స్థిరం వస్తాదనుకుంటే ఇక నువ్వు మారవు, జీవితంలో బాగుపడవురా. ఆ ఎదురు బొంగు ఊదుకుంటే నీ పొట్ట గడిచిపోద్దా? రోజుకు 15 లీటర్లు పాలిచ్చే గేదెను దొంగల పాలు చేసొచ్చావు. నీతో ఎలాగరా మాకీ జీవితం? ఆయనకేమత్తమ్మా, కొంచెమైనా సిగ్గు శరం మంచి మానవత్వం ఉంటే ఇలా ప్రవర్తిస్తారా? ప్రక్కన రూపాయి పోగేసుకుని బాగుపడాలని ఆలోచిస్తారు ఎవరైనా. ఈయనగారు ఉన్నది ఊడగొట్టుకునొచ్చాడు. మనం రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి తీసుకొచ్చింది వండి పెడితే సిగ్గు లేకుండా కుంభాలు కుంభాలు తిని పిల్లను గ్రోవి ఊదుకుంటూ కూర్చుంటాడు. అదే పెట్టుద్ది కూడా. చూడు, ఇంక బెల్లం కొట్టిన రాయిలా ఎలా నిలబడి ఉన్నాడో. సిగ్గులేని జన్మ, ఎందులోనన్నా పడి చస్తే పేడా పోతది. మొగుడు పోయిన ముండలిద్దరం ఉన్నన్నాళ్ళు ఇలాగే కూలి చేసుకుని బ్రతుకుతాం అనగానే మల్లేశం కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మల్లేశం మనసులో బాధగా ఇలా అనుకున్నాడు.
ఛ!
ఊర్లో వాళ్లతోనూ ఇంట్లో వాళ్లతోనూ కూడా పనికిరాని వాడని అనిపించుకుని బ్రతకడం ఎందుకు? ఎందుకు పనికిరాని జీవితం ముగిస్తేనే మేలు
అనుకుని ఆ సంధ్యా చీకటి సమయంలోనే తను గేదెలను మేపే పచ్చిక బయలు దగ్గరకు వెళ్ళి గుడిలోని కృష్ణుడికి దండం పెట్టుకుని ఇలా మొక్కుకున్నాడు.
కృష్ణ, నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి ప్రతిరోజు నీకు మొక్కుతూనే ఉన్నాను. కానీ ప్రయోజనం లేని ఈ బ్రతుకు ఎందుకు? అందుకే ముగించుకుంటున్నాను. వచ్చే జన్మంటూ ఉంటే నన్ను ధనవంతుడిగాను ప్రయోజకుడిగాను పుట్టించు
అని చెరువు గట్టు నుండి చెరువులోకి కొమ్మ వేలాడుతున్న చెట్టు ఎక్కి చెరువులోకి దూకబోతుండగా క్రింద నుండి ఒక గొంతు ఇలా వినిపించింది.
మల్లేశం, ఆగు, తొందరపడకు.
అనగానే మల్లేశం ఆగి క్రిందకు చూశాడు. క్రిందన తలకు నెమలిపించం పెట్టుకుని చేతిలో పిల్లనగ్రోవితో ఒక 10 ఏళ్ల వయసున్న బాలుడు కనిపించాడు. అతన్ని చూసి మల్లేశం ఇలా అన్నాడు.
ఎవరు నువ్వు? నన్నెందుకు ఆపుతున్నావు?
ముందు నువ్వు క్రిందకు దిగిరా, అన్నీ వివరంగా చెప్తాను.
అనగానే మల్లేశం క్రిందకి దిగి వచ్చాడు. అప్పుడా బాలుడు మల్లేశాన్ని చూసి ఇలా అన్నాడు.
నేను ఎప్పుడూ నువ్వు నాకు దండం పెట్టి ఆ గుడిలోని కృష్ణుణ్ణి. నువ్వు చావనక్కర్లేదు. ఇకపై నువ్వు ధనవంతుడిగా ఇంట్లోనూ ఊర్లోనూ మన్నన పొందుతావు. ఇదిగో నా పిల్లన గ్రోవి. ఇది బంగారు పిల్లన గ్రోవి. దీనితో నువ్వు నా పేరు కృష్ణ కృష్ణ అని తలుచుకుంటూ ఎవరిని కొట్టినా ఈ పిల్లన గ్రోవికి ఎన్ని కన్నాలున్నాయో అన్ని బంగారు నాణేలు ప్రతి దెబ్బకు పడతాయి. కానీ ఇది నీ దగ్గర మాత్రమే పనిచేస్తుంది. వెళ్ళు, సుఖంగా జీవించు.
నువ్వు నిజమని రుజువేంటి?
రుజువు కావాలంటే నన్ను కొట్టి పరీక్షించుకో.
అమ్మో, నిన్న?
పర్వాలేదు మల్లేశం, ఒకసారి కొట్టి చూడు.
అనగానే మల్లేశం మనసులో కృష్ణా కృష్ణా అనుకుంటూ బాలుణ్ణి కొట్టాడు. ఒక దెబ్బ కొట్టగానే 7 బంగారు నాణాలు పడ్డాయి. పిల్లనగ్రోవికి నోటి దగ్గర పెట్టి ఊదే కన్నముతో పాటు 7 కన్నాలుంటాయి. క్రింద పడిన బంగారు నాణాల వంక చూస్తూ మళ్ళా ఇంకోసారి కొట్టాడు. మళ్ళీ 7 బంగారు నాణాలు రాలాయి.
ఇప్పుడైనా నమ్ముతావా? వెళ్ళు, ఈ నాణేలు పట్టుకుని ఇంటికి వెళ్ళు, హాయిగా జీవించు. ఇంకొక విషయం, నీ చేతిలో ఉన్నప్పుడు మాత్రమే ఇది బంగారు పిల్లన గ్రోవిగా మారుతుంది. మామూలుగా వెదురు కర్రలాగానే కనపడుతుంది.
అనగానే క్రింద రాలిన బంగారు నాణాలు తీసుకుని బాలుడి రూపంలో ఉన్న కృష్ణుడికి నమస్కరించి బయలుదేరారు. వెంటనే ఆ బాలుడు మాయమయ్యాడు. తిన్నగా ఇంటికి వచ్చిన మల్లేశం తల్లి మంగమ్మను పిలిచి బంగారు నాణాలు ఆమె చేతిలో పెట్టి ఇలా అన్నాడు.
అమ్మా, ఈ బంగారు నాణేలు జాగ్రత్తగా పెట్టు. ఈ రోజుతో మన దశ మారిపోతుంది.
ఇన్ని బంగారు నాణాలు నీకెక్కడేవిరా మల్లేశం? అనగానే మల్లేశం ఏదో చెప్పబోతూ ఉండగా అతని మాటల్లో అడ్డుకుంటూ ప్రక్కనే ఉన్న గంగ ఇలా అంది. ఏముండదత్తమ్మా, మనం పనికిరాని వాడమని నానా మాటలు అన్నాం కదా. పౌరుషం వచ్చి ఏ మునసబు ఇంట్లోనో పక్కూరు జమీందారు ఇంట్లోనో కన్నం వేసి వచ్చుంటాడు.
ఏమన్నావే? నేను దొంగనా? అలా కనపడుతున్నానా నీకు?
అని చేతిలోని పిల్లనగ్రోవితో గంగను కొట్టడం మొదలుపెట్టగానే గంగ అమ్మ బాబోయ్ అని పెట్టి కేకలతో పాటు దెబ్బ దెబ్బకి ఏడేసు బంగారు నాణాలు క్రింద పడ్డం ప్రారంభించాయి. ఏంట్రా ఇది? నువ్వా పిల్లనగ్రోవితో కొట్టినప్పుడల్లా బంగారు నాణాలు రాలుతున్నాయి అనగాని మల్లేశం గంగను కొడుతుండగా ఆమె వేసిన కేకలకు అటుగా వెళ్తున్న నాలుగిళ్ల అవతల ఉండే పాపన్న అదంతా చూసి పూర్తి విషయం ఏమిటి అనేది తెలియకుండానే ఇలా అనుకున్నాడు.
అబ్బో, ఆ కర్రతో కొడితే బంగారం రాలుతుందన్నమాట. అయితే ఈ మల్లేశంగాడి పాడిగేదను కొట్టేసినట్టే ఆడికి తెలియకుండా ఈ పిల్లల గ్రోయిని కూడా ఈ రాత్రికి కొట్టేయాలి
అనుకుంటూ వెళ్ళిపోయాడు. పాపన్న వెళ్ళిపోయిన తర్వాత అసలు పాపన్ననే గమనించని మల్లేశం తల్లికి భార్య గంగకు చెరువుగట్టు దగ్గర జరిగిన విషయమంతా చెప్పాడు. పోనీలే, ఆ దేవుడు ఈ విధంగానైనా కరుణించాడు అని సంతోషించి బంగారు నాణేలను పెట్టెలో భద్రపరిచి పిల్లనగ్రోవిని ఇంటి చూరులో పెట్టింది. ఆ రాత్రి అందరూ నిద్రపోయాక పాపన్న పిల్లిలా వచ్చి చూరులో దాచిన పిల్లనగ్రోవిని తీసుకుపోయాడు. మరుసటి రోజు ప్రొద్దున్న పాపన్న తన భార్యను కూతుర్ని దాంతో కొట్టసాగాడు. ఎంతసేపు కొట్టినా వాళ్ల ఒంటిమీద వాతలు కనబడుతున్నాయి తప్ప ఒక్క బంగారు నాణెమూ రాల్లేదు. వెంటనే పాపన్న పిల్లనగ్రోవిని పట్టుకుని తిన్నగా మునసబు దగ్గరికి వెళ్ళి జరిగింది వివరించి ఇలా అన్నాడు.
అయ్యా, మల్లేశం ఎక్కడో బంగారు నాణేలు దొంగతనం చేసి తల్లి పెళ్ళాం ముందు కట్టుకథలు చెప్పాడు. పిలిపించి విచారించండి
అన్నాడు. అదే సమయానికి మల్లేశం తల్లి ఇంట్లో పిల్లనగ్రోవి వెతికితే అది కనబడలేదు. ఏమై ఉంటుంది అని మల్లేశం ఆలోచిస్తూ ఉండగా మునసబు రమ్మన్నాడు అనే కబురు వచ్చింది. తల్లి భార్య సహా వెళ్ళాడు మల్లేశం. అక్కడ పాపన్న ఉన్నాడు. కనబడకుండా పోయిన పిల్లనగ్రోవి మునసబు చేతిలో ఉంది. మల్లేశాన్ని చూసి మునసబు పాపన్న చేసిన ఫిర్యాదు గురించి చెప్పాడు. అప్పుడు మల్లేశం నిన్న చెరువుగట్టు దగ్గర జరిగిన కథంతా చెప్పి ఇలా అన్నాడు.
అయ్యా మునసబు గారు, ఆ పిల్లని గ్రోవిని ఇలా ఇస్తే ఇప్పుడే నిజం నిరూపిస్తాను
అని పిల్లనగ్రోవిని తీసుకోగానే మల్లేశం చేతిలో పిల్లనగ్రోవి బంగారు రంగులోకి మారింది. దాంతో మునసబునే కొట్టగానే 7 బంగారు నాణేలు పడ్డాయి. అవి చూపించి ఇలా అన్నాడు.
అయ్యా, చూశారు కదా, ఇది నిజం. ఈ పాపన్న దొంగ.
నా పిల్లన గ్రోవిని దొంగిలించినట్టే నా పాడిగేదెను కూడా దొంగిలించి ఉంటాడు. విచారించి న్యాయం జరిపించండి.
అనగానే మునసబు మనుషుల్ని పంపించగా వారు అక్కడున్న మల్లేశం పాడగేదెను తీసుకుని వచ్చారు. నిజానిజాలు గ్రహించిన మునసబు పాపన్నకు భారీగా జరిమానా విధించి మల్లేశానికి క్షమాపణలు అడిగాడు. మల్లేశం మునసబుకి ధన్యవాదాలు చెప్పి ఆయన కొట్టగా రాలిన బంగారు నాణాల్ని ఆయనకే బహుమతిగా ఇచ్చి ఇంటికి వచ్చేసి అత్యాశకు పోకుండా అవసరమైనప్పుడే పిల్లనగ్రోవిని ఉపయోగిస్తూ ఆనందంగా గౌరవంగా జీవించాడు. మిత్రులారా, మనకు ప్రాప్తమున్నది దక్కక తప్పదు. లేనిది మనం ఎంత ఏడ్చినా దరికి చేరదు. అత్యాశకు పోకుండా ఇతరులను మోసం చెయ్యకుండా ఉన్నదాంతో తృప్తిగా బ్రతకగలిగితే అదే బంగారు పిల్లనగ్రోవి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.